మన కంటికి కనిపించే ఈ అందమైనటువంటి సృష్టి, మనుషులకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగించేటువంటి వాతావరణం, ఎంతో తెలివిగల వారికి, జ్ఞానం కలిగిన వారికి, శాస్త్రజ్ఞులకు కూడా ఇంతవరకు అంతుబట్టనటువంటి ఈ విశాలమైనటువంటి విశ్వము, ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ సృష్టి అంతా కూడా ఒకప్పుడు నిరాకారంగా, శూన్యముగా, నాశనమైపోయినదిగా ఉన్నది అనే సంగతి మీకు తెలుసా? నాశనమైపోయిన స్థితిలో, శూన్యము, ఇంకేమీ లేదు అన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ భూమిని, పాడైపోయినటువంటి స్థితిలో ఉన్న ఈ భూమిని దేవుడు మరలా ఒక నూతన సృష్టిగా దాన్ని సమకూర్చడం వల్ల, మార్చడం వల్ల ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క అందమైనటువంటి ప్రకృతిని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇప్పటికి కూడా శాస్త్రజ్ఞులకు సంపూర్ణంగా అంతు చిక్కనటువంటి ఈ యొక్క అద్భుతమైన ప్రకృతిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైనా నా జీవితం నాశనమైపోయింది, నాకు ఇంకా భవిష్యత్ ఏమీ లేదు అని అనుకుంటూ ఉన్నారా? నేను పట్టుకున్నటువంటి వ్యాపారం ఎటువంటి లాభాలు చూడట్లేదు, ఇక నాకు అంధకారమే మిగిలింది, నాకు భవిష్యత్తు ఏం కనిపించట్లేదు, నా కెరియర్ కానీ నా యొక్క జీవితం కానీ నాకు ఇంకంతా శూన్యమే కనిపిస్తుంది అని అనుకుంటూ ఉన్నారా? నేనేం చేయాలి, ఎవరి కోసం బతకాలి అని అనుకుంటూ ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నాశనమైపోయింది నా బ్రతుకు, ఇక ఎటువంటి అర్థం లేదు, నాకు ముందు ఏమి కనిపించట్లేదు, నాకంతా శూన్యమే, ఏమీ లేదు, నేను సమస్తము కోల్పోయాను, తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల నా బ్రతుకంతా గందరగోళం అయిపోయింది అనుకుంటున్నటువంటి నీ జీవితాన్ని కూడా దేవుడు ఒక అందమైన, అద్భుతమైనటువంటి నూతనమైన సృష్టిగా మార్చగలడు. ఆ రోజు ఆ పాడైపోయినటువంటి ఆ సృష్టి మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ డైనోసార్లని, ఇంకా మనుషులకు ముందున్నటువంటి మానవులని శాస్త్రజ్ఞులు తవ్వకాలలో ఈ యొక్క అవశేషాలు అన్నీ బయటికి తీస్తూ ఉంటారు. అవి చూసినప్పుడు మనకు ఆందోళన కలుగుతుంది, అసలు ఏంటి బైబిల్లో లేదే అని అనుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తూ ఉంది, మొదటి అధ్యాయం, బైబిల్లో మొట్టమొదటి అధ్యాయం ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం మనం చూసినప్పుడు, ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు.
అంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు, బాగానే ఉంది. అయితే నెక్స్ట్ వచ్చేసరికి ఏముంటుంది చూడండి ఒకసారి, మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. నెక్స్ట్ వచనమే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అనే మాట చూస్తాం. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని. ఎంతో అందంగా అద్భుతంగా దేవుడు ఆదిలోనే భూమిని సృష్టించినటువంటి స్థితిలో మనకు ఫస్ట్ వచనం కనిపిస్తుంది. కానీ తరువాత కొంతకాలానికి ఈ భూమి అంతా నాశనమైపోయింది, నిరాకారంగా తయారైపోయింది, శూన్యంగా తయారైపోయింది. కారణం ఏంటి తెలుసా? అప్పుడున్నటువంటి మనకు దీని యొక్క కారణం యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మనం చూస్తాం. సాతాను పరలోకం నుంచి తోయబడ్డం వలన భూమి మీదకి వచ్చి భూమిని దాదాపు నాశనం చేసిన స్థితిలో మనం చూస్తాం. అప్పుడు ఆ ముందు సృష్టించబడినటువంటి ఆ భూమిలోవే ఈ యొక్క మనకు కనిపించేటువంటి ఈ డైనోసార్లు కానీ, మనకు అంతుబట్టనటువంటి ఆ యొక్క జీవాలు కానీ, మనుషులకు పూర్వీకులుగా చెప్పబడుతున్నటువంటి ఆ మానవ అవశేషాలు కానీ, నియాండర్తల్ మానవులని ఇంకేమంటుంటారు కదా వాళ్ళు, ఇవన్నీ కూడా ఇప్పుడున్న భూమి కాదు, కానీ ముందు సృష్టించబడిన ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని చెప్తున్నాడు కదా. అప్పుడు సృజింపబడిన ఆ పీరియడ్లో ఉన్నటువంటి వారు, ఆ పీరియడ్లో ఉన్నటువంటి జీవులు. కానీ తర్వాత నాశనం అయిపోయింది. ఏం జరిగిందో మనకు స్పష్టంగా తెలియదు, కానీ అక్కడక్కడ మనకు బైబిల్లో కనిపిస్తుంది. సో తర్వాత నాశనం అయిపోయి ఒక రూపాన్ని కోల్పోయింది అనమాట. జీవజాలమంతా నాశనం అయిపోయింది, మొత్తం రూపమే కోల్పోయి శూన్యములాగా తయారైపోయింది భూమి. నిరాకారంగా ఒక ఆకారం అనేది లేకుండా పోయింది. చీకటిలాగా మొత్తం చీకటి కమ్ముంది భూమిని. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ భూమిని దేవుడు చూశాడు. మరలా దేవుని ఆత్మ ఆ భూమి పైన ఆవరించి ఆ భూమిని ఒక నూతనమైన సృష్టిగా, అద్భుతమైన సృష్టిగా, ఎంతో ఆహ్లాదాన్ని మనకు కలిగించేటువంటి వాతావరణం కలిగినదిగా, మన అంతుబట్టనటువంటి శాస్త్రజ్ఞులు కూడా అంతుబట్టనటువంటి ఒక అద్భుతమైన సృష్టిగా ఈ భూమిని, ఈ విశాలమైనటువంటి విశ్వాన్ని దేవుడు చేశాడు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితం కూడా నన్న ఆయా కారణాలను బట్టి నా బ్రతుకు పాడైపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, ఆయా కారణాలను బట్టి నా యొక్క నేను కొన్ని పొరపాటు నిర్ణయాలను బట్టి నా లైఫ్ అంతా నేను పాడు చేసుకున్నాను, నా వ్యాపారం పాడైపోయింది, నా కుటుంబ జీవితం పాడైపోయింది అని అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, పాడైపోయినటువంటి ఇంత బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి విశ్వాన్ని, భూమినే బాగు చేసిన దేవుడు నీ జీవితాన్ని కూడా బాగు చేయగలడు. దేవుని వాక్యం సెలవిస్తుంది 2 కొరింథీ 5:17లో, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతనమైన సృష్టి అంట. నీవు ప్రభువునందు విశ్వాసముంచి ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించినట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఒక నూతనమైనటువంటి సృష్టిగా, అద్భుతమైన సృష్టిగా, పాడైపోయాడు, పాడైపోయింది ఈమె అనుకున్నటువంటి నిన్ను పనికొచ్చే పాత్రగా, అవమానించబడిన నిన్ను మరలా ఘనతను తెచ్చుకునేటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చగలడు. కాబట్టి ఇప్పుడే నీ జీవితాన్ని సంపూర్ణంగా ప్రభువుకు అప్పగించుకో. ఒక నూతనమైన జీవితాన్ని, నూతనమైన అద్భుతమైన దేవుని ఆశీర్వాదంతో కూడిన అపూర్వమైనటువంటి జీవితాన్ని సొంతం చేసుకో. God bless you. దేవుడు నీ జీవితంలో ఇది మొదలుకొని గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్.